ఈరోజు తన వ్యక్తిగత స్వలాభం కోసం పార్టీ మారి వేలాది మంది పార్టీ కార్యకర్తల యొక్క శ్రమని, అలాగే ఏ నమ్మకంతోనైతే ఓట్లేసినటువంటి ప్రజలుండ్రో వారి యొక్క విశ్వాసాన్ని కూడా తుంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీలో చేరటం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటిది. ఖచ్చితంగా ఒక పక్క శాసనసభలో ఖచ్చితంగా స్పీకర్ గారికి ఈరోజే మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేము శాసనసభ స్పీకర్ గారికి ఖచ్చితంగా ఈ యొక్క వెంకట్రావు గారి మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అలాగే వీరి శాసనసభ సభ్యత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రద్దు చేయాలని హైకోర్టు కూడా పిటిషన్ వేస్తాం. కాంతారావు గారికి కాంతారావు గారు ఆల్రెడీ ఈ విషయం మీద పార్టీ అధిష్టానంతో మాట్లాడుతున్నారు. వెంకట్రావు గారు కూడా ఆలోచించుకోవాలి. మీకు నిజంగా నీతి నిజాయితీ చీము నెత్తురు ఉంటే, మీరు భద్రాచలం బిడ్డ, ఈ త్యాగాల గడ్డ మీద పుట్టినటువంటి వారైతే తక్షణం మీ యొక్క శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయండి. మీకు నిజంగా ఆ మూడు అక్షరాలు ఎమ్మెల్యే అనే ట్యాగ్ మీకు లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కనీసం మిమ్మల్ని పలకరించే వాళ్ళు కూడా కాదు, మీకు మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. భద్రాచలంలో బజార్లో తిరుగుతూ ఉంటే ఎవరు వెంకట్రావుని పలకరించేటువంటి పరిస్థితిలో కూడా లేని పరిస్థితి. కానీ మీకు ఆ మూడు అక్షరాలు ఎమ్మెల్యే అని ట్యాగ్ ఇచ్చింది ఈ భద్రాచల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క కష్టం, అట్లాగే భద్రాచల ఓటర్స్ యొక్క విశ్వాసం. అంటే భద్రాచల ఓటర్స్ యొక్క విశ్వాసాన్ని, నాయకుల యొక్క కష్టాన్ని తుంగలో తొక్కినావు కాబట్టి ఎప్పటికైనా నువ్వు చరిత్రహీనుడుగా మాత్రమే ఉంటావని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఇదే సందర్భంలో ఇంకొక విషయం, డెఫినెట్గా పార్టీ నాయకత్వం అంతా కూడా ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో పార్టీ ఇప్పటికే గుర్తించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ వారం లోపులోనే భద్రాచలం డివిజన్కి కోఆర్డినేషన్ టీం అనేది పార్టీ రాష్ట్ర పార్టీ ఏమవుతుంది. అలాగే మండల పార్టీలు ఇప్పటికే ఉన్న కమిటీలన్నింటినీ కూడా పునర్వ్యవస్థీకరణ జరగడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే అవసరం అనుకుంటుందో అక్కడ ఖచ్చితంగా మండల పార్టీలో కూడా మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థి శ్రీమతి మాలోత్ కవిత గారి విజయం కోసం మా పార్టీ శ్రేణులంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో విజయం ద్వారా వెంకట్రావు పార్టీకి చేసిన ద్రోహాన్ని ప్రజల్లో ఖచ్చితంగా ఎండగడతాం. ఇక్కడున్న ప్రజలు కూడా అందరూ గ్రహించాలి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రకటనల పట్ల ఏదైతే నిన్న ఒక మేనిఫెస్టో విడుదల చేసిండ్రో ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రధాన అంశము మేము ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై చేస్తామని చెప్పారు. అది చెప్పి ఇరవై నాలుగు గంటల లోపే వెంకట్రావు గారిని చేర్చుకోవటం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఒక్కసారి చీకొట్టవలసిందిగా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో ఎక్కడైనా ప్రచారానికి వెంకట్రావు ఉంటూ వస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు చీకొట్టాలి, మీరు అడగాలి, ఎందుకు పార్టీ మారావు వెంకట్రావుని అడగాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజానికానికి ఉంది, ఓట్లు వేసిన ప్రజలు ప్రతి ఒక్కరికి ఓటర్కి ఉంది. అలాగే మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో వెంకట్రావు చేసినట్టు పార్టీకి చేసిన మోసాన్ని కూడా ఎండగడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.